Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే అలేఖ్య ఆనంది మంచితనం తెలుసుకోబోతుంది. ఇక అలేఖ్య వాళ్ళ నాన్న ప్రాణాలు కాపాడి ఇక అలేఖ్య మనసులో చోటు తెలుసుకుంటుంది. ఇక ఆనంది అయితే ఇక అలేఖ్య వెంటనే ఆనందికి ద్రోహం చేయకూడదని ఇక ఆనందికి క్షమాపణ కోరి ఆదిత్యని ఆనందిని దగ్గరుండి కలపబోతుంది. ఇక జీవన చెంప పలగొట్టి ఇదంతా జీవన వల్లే నేను ఇది ఇలా చేశాను అని ఇక క్షమాపణ కోరుతుంది ఆనందినైతే. ఇక అలేఖ్య ఇక అది ఎలాగ తెలియబోతుందో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆనంది అయితే ఇక అలేఖ్య రూమ్లో ఇక తన దగ్గర పెన్ డ్రైవ్ దొరుకుతుంది కదా, ఇది అలేఖ్యదేనా లేక ఆదిత్య గారిదా? ఈ పెన్ డ్రైవ్లో ఏముంటుంది? ఆదిత్య గారిదైతే ఖచ్చితంగా ఆఫీస్కి సంబంధించినవి ఉంటాయి. ఇక దివ్య అయితే ఇక దివ్య వాళ్ళ గురించి తెలిసేదే ఏదైనా జరుగుతుందేమో అని ఇక ముందుగా దివ్యని కనుక్కుంటా అని ఇక ఆనంది అయితే అనుకుంటుంది. ఇక పెన్ డ్రైవ్ తీసుకొని వస్తుంది కదా, అప్పుడు ఇక అక్కడి నుంచి దివ్య వెళ్ళిపోవడంతో ఛ దివ్య వెళ్ళిపోయింది, ఇక నేనే చూస్తా, ఇదైనా ఆఫీస్కి సంబంధించిన ఫైల్స్ ఏమైనా తెలుస్తాయేమో అని ఇక ఆనంది అయితే తన రూమ్లోకి వచ్చి తన ల్యాప్టాప్లో ఇక పెన్ డ్రైవ్ పెట్టి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక మొదటగా ఆదిత్య ఫోటో కనిపిస్తుంది. అది చూసి ఇదేంటి ఆదిత్య గారి ఫోటో ఉంది అని ఇక చూస్తూనే ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య ఫోటో కూడా కనిపిస్తుంది. ఇక దివ్య ఫోటో కూడా ఉందేంటి అని చూస్తూనే ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య దివ్య కలిసి ఉన్న ఫోటోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి ఆదిత్య గారు ఇక దివ్యతో ఇంత చనువుగా ఫోటో ఎప్పుడు దిగారు? వీళ్ళిద్దరూ ఇంత చనువుగా ఎప్పుడూ లేరు కదా, అయినా వీళ్ళిద్దరు ఇంత చనువు ఉండడానికి సంబంధం ఏంటి అని ఇక ఫోటోలు చూస్తూనే ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అలేఖ్య లవ్ you అని ఇక ప్రపోజ్ ఫొటోస్ ఇవన్నీ ఉండడంతో ఒక్కసారే షాక్ అయిపోతుంది. అంటే దివ్య పేరు అలేఖ్యనా? ఇక దివ్య ఆదిత్య గారు ప్రేమించుకున్నారా? మరి ఎందుకు ఇంతవరకు నాకు ఈ విషయం చెప్పలేదు అని ఇక అనుకుంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక అత్తయ్య గారు అప్పుడప్పుడు దివ్యని చూసి అలేఖ్య అని గట్టిగా అరిచేది. ఇక అలేఖ్య ఎవరు అత్తయ్య గారు అంటే ఇక ఏదో మాట మార్చేసేది. అంటే ఈ విషయం అత్తయ్య గారికి కూడా తెలుసు, కానీ నాకు ఎవరు చెప్పకుండా నన్ను మోసం చేశారా అని ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఇక ఆదిత్య గారు ఆదిత్య గారు అని గట్టిగా హాల్లోకి వచ్చి అరుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆదిత్య ఇక జీవన చైతన్య సునంద శశికాంత్ అలేఖ్య అందరూ వస్తారు. ఇక అప్పుడే ఆదిత్య గారు ఎందుకు నన్ను ఇంత మోసం చేశారు అని అంటూ ఉంటుంది. ఏంటి ఆనంది, నేను నిన్ను మోసం చేయడం ఏంటి అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అవును ఆదిత్య గారు, మీరే కాదు ఈ ఇంట్లో నన్ను అందరూ నన్ను మోసం చేశారు అని ఇక అనగానే సునంద శశికాంత్ ఆదిత్య అయితే షాక్ అయిపోతారు. ఇదేంటి ఏ రోజు లేనిది ఆనంది ఎందుకు ఇలా మాట్లాడుతుంది అంటే ఇక అలేఖ్య గురించి తెలిసిపోయిందా అని ఇక కంగారు పడుతూ ఉంటారు. ఇక జీవన్ అయితే ఆనందికి అసలు విషయం ఏంటో తెలిసిపోయింది. ఇక ఆనంది తను ఇక మంచితనం ఎక్కువ కదా, తనంతట తానే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది వాళ్ళ గురించి అర్థం చేసుకొని అని ఇక జీవన అయితే నాకు ఈ ఆనంది బాధ తప్పుతుంది, ఇక ఈ ఇల్లు మొత్తం నా చేతిలో ఉంటుంది అని ఇక సంతోషపడుతూ ఉంటుంది ఒక పక్క జీవన అయితే. ఇక ఆనంది, ఏంటి ఆనంది ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని ఇక సునంద అంటూ ఉంటుంది. అత్తయ్య గారు మీరు నాకు అబద్ధం చెప్పారు, మీకు దివ్య ముందే తెలుసు, అసలు దివ్య పేరు అలేఖ్య అని మీకు తెలుసు, ఇక దివ్య గురించి దివ్య గతం గురించి అంతా తెలుసు, అయినా నాకు చెప్పకుండా మీరు దాచిపెట్టారు. అందులోనూ ఆదిత్య గారు ఇక దివ్య పేరు అలేఖ్య కదా, ఇక దివ్య ఇక ఆదిత్య గారు ఇద్దరు ప్రేమించుకున్నారు, వాళ్ళిద్దరూ ఇక ప్రేమించుకున్నారని కూడా తెలుసు, కానీ నన్ను మోసం చేశారు. ఆదిత్య గారే కాదు ఇక మీరు కూడా నన్ను మోసం చేశారు, ఇక నేను మీరు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా అని ఇక ఆనంది అయితే చాలా కుమిలిపోతూ ఉంటుంది. ఇక నేను వెళ్ళిపోతాను, ఈ ఇంట్లో నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరూ లేరు, నన్ను మోసం చేశారు, అసలు నిజం చెప్పకుండా నా ముందు దాచిపెట్టారు అని ఇక ఆనంది బాధపడుతూ ఉంటుంది. లేదానంది, నువ్వు ఇలా మోసం చేశామని అనుకుంటావనే నీకు నిజం చెప్పలేదు, ఇక ఈ అలేఖ్యని ఇంట్లో నుంచి పంపించేసి ఇక నిన్ను బాధ పెట్టొద్దని ఇలా చేశాము అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. లేదత్తయ్య గారు మీరు నన్ను మోసం చేశారు, ఇక అలేఖ్య ఆదిత్య గారు ప్రేమించుకున్నారని నాకు ముందే చెప్పలేదు అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నీకు ముందే చెప్తే ఇక నువ్వు ఎంత బాధపడతావో నాకు తెలుసానంది, అందుకనే త్వరలోనే అలేఖ్యని ఇక్కడి నుంచి పంపించేస్తే పని అయిపోతుంది ఇక అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఏంటి నేను ఇంట్లో అంత తేలికగా వెళ్ళిపోను ఇంట్లో నుంచి, నేను ఆదిత్యని ప్రేమించాను, ఆదిత్యని పెళ్ళి కూడా చేసుకోవాలనుకున్నాను, అలాంటిది నేను ఇంట్లో నుంచి ఎలా వెళ్ళిపోతాననుకుంటున్నారు, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోను, నేను ఎప్పటికీ ఇంట్లోనే ఉంటాను, ఎప్పటికీ ఆదిత్యతోనే ఉంటాను, ఇక ఆదిత్య అంటే నాకు ప్రాణం, ఆదిత్య కోసం నేను ఏదైనా చేస్తాను, ఆదిత్య ఇప్పుడు నన్ను పంపించేస్తే ఇక మీరు పంపించేస్తే మాత్రం నేను చావడానికైనా సిద్ధపడతాను, కానీ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి నేను మాత్రం ఒప్పుకోను అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్యకి గతం గుర్తుకు వచ్చిందని ఇక అనుకుంటూ ఉంటారు అందరూ. ఇక అలేఖ్య అయితే నేను ఇంట్లో నుంచి పంపించేస్తే నేను చచ్చైనా పోతాను, కానీ ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోను అని ఇక అలేఖ్య అంటుంది. వెంటనే ఇక ఆనంది, అత్తయ్య గారు ఇప్పుడు అలేఖ్య ఆదిత్య గారిని ప్రేమించానని చెప్తుంది, ఇప్పుడు తను ఇక ఇంట్లో నుంచి పంపించేస్తే తను ఏదైనా అఘాయిత్యానికి గురవుతుంది, ఖచ్చితంగా తనకి ఏదైనా అయితే ఆ నింద నీపైకే వస్తుంది. లేదత్తయ్య గారు, మీరు బాధపడడం నేను చూడలేను. ఇక ఆదిత్య గారితో అలేఖ్యనే ఉండాలి, ఎందుకంటే అలేఖ్యకి మనం ద్రోహం చేసాం. అలేఖ్య ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం మనమే. కాబట్టి తనకి ఏదైనా జరిగితే ఖచ్చితంగా ఆ పేరు మనకే వస్తుంది. కాబట్టి ఇక తన గురించి మనం బాధపడే కంటే ఇక ఆదిత్య గారితో అలేఖ్యని ఉండనిస్తేనే మంచిదని నాకు అనిపిస్తుంది అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య సునంద, ఏంటి ఆనంది ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఆదిత్య పెళ్లి చేసుకున్నారు, కలిసి ఉండేది మీ ఇద్దరే, ఇక ఈ అలేఖ్య ఎలా ఉంటుంది అని ఇక సునంద ఇక ఆదిత్య అంటూ ఉంటారు. అప్పుడే ఇక అత్తయ్య గారు, ఇక మీ గురించి నేను ఆలోచిస్తున్నాను. ఇప్పుడు అలేఖ్యని మనం బయటికి పంపించేస్తే తను చనిపోతానంటుంది, ఏదైనా చేసుకుంటే ఖచ్చితంగా ఆ నింద నీపైకే వస్తుంది అని ఇక అంటూ ఇక నేను అత్తయ్య గారు మీరు చాలా సంతోషంగా ఉండాలి, ఆదిత్య గారు మన కుటుంబం సంతోషంగా ఉండాలి, అందుకు నేను ఏదైనా చేస్తాను అని ఇక ఆనంది అంటూ నేను ఇక వెళ్ళిపోతున్నాను అత్తయ్య గారు. ఇక అలేఖ్యని ఆదిత్య గారితో ఇక పెళ్లి జరిపించేయండి, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను, ఇక మీకు భారం కాలేను. ఇక ఇప్పుడు అలేఖ్య ఏది చేసుకోవద్దంటే నేను వెళ్ళిపోవలసిందే. ఇక ఆదిత్య గారు ముందే నాతో ఒక పేపర్ రాయించుకొని ఇక బాండు ప్రకారం నన్ను పెళ్లి చేసుకున్నారు కాబట్టి, ఇక అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకున్నారు కాబట్టి నేను ఎప్పటికీ వెళ్ళడానికైనా సిద్ధపడి నేను కూడా సంతకం చేశాను. కాబట్టి ఆదిత్య గారు ఇక సంతోషంగా ఉండాలంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఇక ఆనంది అయితే అందరికీ చెప్పేసి ఆ ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక సునంద ఆదిత్య అయితే లేదా ఆనంది నువ్వు ఈ ఇంట్లోనే ఉండాలి, ఇక ఆదిత్య నీకే సొంతం అని సునంద ఎంత బ్రతిమిలాడినా ఇక ఆనంది మాత్రం వినదు. ఇక చైతన్య కూడా, వదిన నువ్వు లేకుంటే ఈ ఇల్లు బోసిపోతుంది, లేదు వదిన నువ్వు మా అన్నయ్య సంతోషంగా ఉండాలి, నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు అని ఇక చైతన్య కూడా ప్రాధేయపడుతూ ఉంటాడు. ఇక లేదు చైతన్య, నేను అత్తయ్య గారి గురించి ఆలోచిస్తున్నాను, ఇక అత్తయ్య గారి కోసమే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అని ఇక ఆనంది అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక చాలా బాధపడుతూ రోడ్డుపై నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ విషయం అమ్మా నాయనలకి తెలిస్తే ఎంత బాధపడతారో. ఇక ఆ రోజు ఒక 2 రోజులు గొడవ వల్ల నేను అక్కడుంటేనే చాలా బాధపడ్డారు. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే వాళ్ళు ఇక ఏమైపోతారో. లేదు నేను ఆ ఇంటికి వెళ్ళకూడదు, వాళ్ళకి ఈ విషయం తెలియకూడదు ఆనంది ఇక తన మనసులో అనుకొని ఇక వెళ్తూ దారి లేని ప్రయాణంలా వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది వెళ్తూ ఉండగా అక్కడ యాక్సిడెంట్ అవుతుంది. ఇక వెంటనే ఆనంది ఇక అతన్ని చూసి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఏమైంది? ఇక యాక్సిడెంట్ అయింది, తలకి బాగా గాయమైంది, వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేయాలి అని ఇక ఆనంది అయితే అంబులెన్స్కి ఫోన్ చేసి ఇక అతన్ని అయితే హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. అప్పుడే ఇక అతన్ని ఎవరో కాదు, ఇక అలేఖ్య వాళ్ళ ఫాదర్ ఇక అతన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఇక తన ఫోన్లో ఉన్న నెంబర్కి వాళ్ళ అమ్మకైతే ఫోన్ చేస్తుంది. ఇక ఆనంది అయితే వెంటనే ఎవరు మీరు, ఇక ఈ ఫోన్ మీ దగ్గరే ఎందుకుంది అని ఇక అలేఖ్య వాళ్ళ అమ్మ అడుగుతూ ఉంటుంది. మేడం ఇది ఇక ఈ ఫోన్ అతనికి యాక్సిడెంట్ అయింది, ఇతను హాస్పిటల్లో ఉన్నారు అని ఇక అనగానే ఎక్కడ ఏ హాస్పిటల్ అని అడగగానే ఇక ఈ హాస్పిటల్ పేరు చెప్తుంది ఆనంది అయితే. వెంటనే ఇక అలేఖ్య వాళ్ళ అమ్మ ఇక అక్కడికైతే వస్తుంది. ఇక ఎలా ఉందండి ఇప్పుడు మా ఆయనకి ఎలా ఉంది అని ఇక అలేఖ్య వాళ్ళ అమ్మ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది ఇక తలకి గాయమైంది, డాక్టర్ గారు బయటికి వస్తేనే కానీ తెలీదు అని ఇక అనగానే అప్పుడే డాక్టర్ బయటికి వస్తాడు. అప్పుడే ఇక అలేఖ్య వాళ్ళమ్మ డాక్టర్ గారు ఎలా ఉంది అని ఇక ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, ప్రాణాపాయం ఇక తప్పిపోయింది, సమయానికి ఈ అమ్మాయి తీసుకురావడం వల్ల తను బ్రతికిపోయాడు, లేకపోతే తన ప్రాణాలకే ప్రమాదమై ఉండేది అని ఇక డాక్టర్ చెప్పగానే ఇక అలేఖ్య వాళ్ళ అమ్మ అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే ఇక చాలా సంతోషంతో చాలా thanks అమ్మా, ఎవరివో కానీ ఈరోజు ఇక మా ఆయన ప్రాణాలు కాపాడావు అని ఇక చాలా బాధపడుతూ ఇక చాలా thanks అని ఇక ఆనందిని ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక వెంటనే ఇక అలేఖ్య వాళ్ళ అమ్మ అయితే ఈ విషయం ఇక అలేఖ్యకి చెప్పాలి అని ఇక వెంటనే ఇక అలేఖ్యకి ఫోన్ చేస్తుంది. ఇక అలేఖ్య వెంటనే ఏంటమ్మా ఈ టైంలో ఫోన్ చేశావు అని ఇక అంటూ ఉంటుంది. ఇక మీ నాన్నకి యాక్సిడెంట్ అయిందమ్మా, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు అని ఇక అనగానే ఇప్పుడు నాన్నకి ఎలా ఉందమ్మా అని ఇక అలేఖ్య అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఇప్పుడు ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడమ్మా, ఒక అమ్మాయి సమయానికి తీసుకురావడం వల్ల తనకి ఇక ప్రాణాలకి ఏ ప్రమాదం లేదని డాక్టర్ గారు చెప్పారు అని ఇక అనగానే అమ్మ నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను అని ఇక అలేఖ్య అయితే హాస్పిటల్కి వస్తుంది. అప్పుడే ఇక హాస్పిటల్లో ఇక వాళ్ళ నాన్నని చూసి ఏంటమ్మా ఇప్పుడు నాన్నకి జర బాగానే ఉందని డాక్టర్ గారు చెప్పారు కదా అని ఇక అనగానే అవునమ్మా బాగానే ఉంది, ఇక ఆ నాన్నని కాపాడింది ఎవరమ్మా అని ఇక అనగానే వెంటనే ఇక ఆనందిని చూపిస్తుంది. ఇక ఆనందిని చూసి అలేఖ్య ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక ఆనంది కూడా అలేఖ్యని చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి అలేఖ్య కదా, తనేంటి ఇక ఇక్కడ ఉండడం ఏంటి అని ఇక వెంటనే ఆనంది అలేఖ్య దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక ఆనంది అక్క నువ్వేనా మా నాన్న ప్రాణాలు కాపాడింది అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఏంటి అలేఖ్య ఇతను మీ నాన్ననా అని ఇక అంటూ ఉంటుంది ఆనంది. అవునక్క అతను మా నాన్ననే అని ఇక అనగానే చాలా thanks అక్క, నువ్వు లేకపోతే ఈరోజు మా నాన్నగారికి ఏం జరిగేదో డాక్టర్ గారు చెప్పారంట, ఇదంతా మా అమ్మ చెప్పింది, చాలా thanks అక్క, ఈరోజు నువ్వు చేసిన రుణం ఏ రోజు తీర్చుకోలేను అని ఇక అంటూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే ఆనందితో వెంటనే ఇక ఆనందిని ఇక అక్క మనం ఒక చోటుకి వెళ్దాం పదా అని ఇక అంటూ ఉంటుంది. లేదమ్మా నేను రాలేను, నేను వెళ్ళిపోతున్నాను అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. లేదక్క నువ్వు రావాలి అని ఇక అమ్మ నేను వెంటనే వచ్చేస్తాను అని ఇక ఆనందిని తీసుకొని ఇక అలేఖ్య అయితే తిరిగి సునంద ఇంటికి వస్తుంది. అప్పుడే ఇక అలేఖ్యని ఇటు ఆనందిని చూసి ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఇక జీవనైతే ఇదేంటి ఈ మెంటల్ది మళ్ళీ ఆనందిని ఇంటికి తీసుకొస్తుంది అని ఇక అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద ఇక ఆదిత్య అందరూ బాధపడుతూ ఉంటారు కదా ఆనందిని చూసి ఇక చాలా సంతోషపడతారు. అమ్మ ఆనంది, ఇక నువ్వు ఆదిత్యతో ఉండాలమ్మా, నువ్వు లేకుండా మేము ఉండలేమమ్మా అని ఇక అంటూ ఉంటారు. లేదత్తయ్య గారు, నేను ఇక అలేఖ్యకి ద్రోహం చేయలేను అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. లేదక్క, నువ్వు మాత్రమే ఇంట్లో ఉండడానికి స్థానం ఉంటుంది, నాలాంటి వాళ్ళు ఇంట్లో ఉండకూడదు అక్క. ఈరోజు నువ్వు నాకు ఎంత చేసావో నాకు తెలుసు. ఇక నువ్వు నా ప్రాణాలు కాపాడావు, అటు మా నాన్న ప్రాణాలు కాపాడావు. అలాంటిది నీలాంటి మంచివారిని నేను ఎలా ద్రోహం చేయగలను? ఆదిత్య నీ మెడలో తాళి కట్టాడు కాబట్టి ఇక ఆదిత్య నీకు మాత్రమే సొంతం. ఇక ఆదిత్యతో జీవితాంతం నువ్వు మాత్రమే తోడుగా ఉండాలి. నేను తప్పుగా ప్రవర్తించానక్క, నన్ను క్షమించక్క. ఇదంతా ఇక ఇది నేను ఇలా మారడానికి కారణం ఒకరున్నారు అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఆనంది ఇక ఇంట్లో వాళ్ళంతా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఎవరు ఎవరమ్మా అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. ఈ జీవననే, ఈ జీవన వల్లే నేను ఇలా ప్రవర్తించానక్క. ఇక నేను ఆదిత్యకి పెళ్లి జరిగిపోయిందని వెళ్ళాలనుకున్నాను, కానీ జీవన మాత్రం ఆదిత్యకి నీకు ఇక ఇష్టం లేని పెళ్లి జరిగిందని, నువ్వు మాత్రం ఆస్తి కోసమే ఇంట్లో అడుగు పెట్టావని ఇక ఈ జీవన లేనిపోనివన్నీ చెప్పింది. కానీ నిన్ను చూస్తుంటే నువ్వు ఆస్తి కోసం కాదు, ఆదిత్యని ఆ పరిస్థితిలో పెళ్లి చేసుకొని ఇక ఆదిత్యనికి తిరిగి కాళ్ళు తెప్పించావు. అలాంటిది ఈ ఇంట్లో నీలాంటి కోడలు మాత్రమే ఉండాలి. ఇక నిన్ను ఆదిత్యని వేరు చేయలేనక్క, నన్ను క్షమించక్క అని ఇక ఆనందిని ప్రాధేయపడుతూ జీవన చెంప పలగొట్టి మరోసారి ఇలాంటి తప్పులు చేస్తే ఇక ఆనంది అక్క నిన్ను వదిలిపెట్టదు అని ఇక అంటూ ఇక వెళ్ళొస్తాను అని అలేఖ్య అయితే ఇంట్లో అందరికీ చెప్పేసి ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక ఆనందిని ఆదిత్యని కలిపేసి ఇక సునంద, శశికాంత్ ఇక చైతన్య ఇంట్లో వాళ్ళంతా చాలా సంతోషపడతారు. ఈ విధంగానైతే ఇక ఆనంది అలేఖ్య వాళ్ళ తండ్రి ప్రాణాలు కాపాడడం వల్ల ఇక అలేఖ్య అయితే ఆనంది మంచితనం గుర్తించి వెంటనే ఆదిత్యని ఆనందిని కలుపుతుంది. ఇక అలేఖ్య అయితే దగ్గరుండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.